Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో మనకేంటంటే డ్వాక్రా మహిళా గ్రూపులకు సంబంధించి ఆధార్ కార్డులు ఉన్నవారికి వీరికి ఏంటంటే డబ్బులు అనేవి ఒక్కొక్కరికి 40,000 నుండి 50,000 వరకు అయితే రాబోతున్నాయి. అయితే ఈ 40,000 నుండి 50,000 రూపాయలు మీరు తీసుకొని మీరు ఇక కట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇది ఏపీ ప్రభుత్వం ఎందుకు ఇస్తున్నారు, ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఏంటంటే ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఈ పథకం ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా మీకు ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు కూడా మనకి ఇంకా మరి కొన్ని డాక్యుమెంట్స్ అనేది ఉండాలి. సో ఆ డాక్యుమెంట్స్ వచ్చేసి ఒకటి ration card, Aadhaar card, bank account, ఇంకా మళ్ళీ మనకు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేటు. సో ఇవన్నీ మనకు డాక్యుమెంట్స్ అనేది కలిగి ఉండాలి. సో ఈ డాక్యుమెంట్స్ కలిగి ఉన్న వారికి ఒక్కొక్కరికి 20,000, 30,000, 40,000, 50,000 ఈ కేటగిరీలో మనకి ఏంటంటే అమౌంట్ అనేది దక్కబోతుంది. అయితే మనకి ఏంటంటే ఈ అమౌంట్ అనేది మీకు ఇక తిరిగి కట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇది ఎందుకు ఇస్తున్నారు ఏంటని చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఒక కొత్త పథకాన్ని తీసుకురాబోతున్నారు. అయితే మనకు ఈ పథకం పేరు వచ్చేసి మనకు ఎగ్ మార్ట్స్ అండి. ఈ ఎగ్ మార్ట్స్ అనేది డ్వాక్రా మహిళలకు అయితే పెట్టిస్తారు ప్రభుత్వమే. అయితే ఒక్కొక్క ఎగ్ మార్ట్కి ఆల్మోస్ట్ 50,000 రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఈ ఎగ్ మార్ట్స్ అనేవి మనకు నగరాల్లో, పట్టణాల్లో అయితే రూపొందిస్తారు. అయితే ఇది మనకు రోడ్ల పైన, ప్లాట్ఫామ్ పైన అయితే ఇది అయితే పెట్టి సో డ్వాక్రా మహిళలకు ఒక బిజినెస్ లాగా వాళ్ళని అయితే డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అయితే తీసుకొచ్చారు. అయితే ఈ 50,000 రూపాయలు మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదు. ఈ ఎగ్స్ అనేది మనం విక్రయించడము, సో అలాగే మనకు ఈ ఎగ్స్ అనేది ఏ విధంగా వాళ్ళే ట్రైనింగ్ అయితే ఇస్తారు. సో ఈ ఎగ్ మార్ట్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే మెప్మా కార్యాలయాల్లో వెళ్ళి మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది ఇచ్చి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ఎగ్ మార్ట్స్లో ఎవరైతే కష్టంతో అంటే ఈ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఎవరైతే నిలకడగా ఈ బిజినెస్ అనేది నిలబడి చేస్తారో, సో అలాంటి వారికి ఏంటంటే చాలా వరకు వీళ్ళు ఏంటంటే ముందుకు వెళ్ళవచ్చు అని చెప్పేసి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆశిస్తున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఈ డాక్యుమెంట్స్ అనేది రెడీగా పెట్టుకోండి. మీ ఇళ్ళకు కూడా అయితే వచ్చి మీ యొక్క గ్రూప్ లీడరే ఈ డాక్యుమెంట్స్ అనేది రిసీవ్ అయితే చేసుకునే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకుని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.